అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, MLA కన్నుమూత షాక్లో CM అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మన దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల వేడి రాజుకుంది. అన్ని పార్టీల ఎన్నికలు సమరానికి సమయ సమాయత్తం అవుతున్నాయి. అయితే అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, ప్రతిపక్ష భారతీయ జనతా పార్టీ మధ్య ప్రధానంగా పోటీ నెలకొంది. కాంగ్రెస్ కూడా సొంతంగా బరిలో దిగిన త్రిముఖ పోటీ ఏర్పడడం ఖాయమవుతోంది. ఫిబ్రవరి ఐదవ తేదీన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. అదే నెల ఎనిమిదవ తేదీన ఓట్లను లెక్కిస్తారు. ఈ నెల పదవ తేదీ గెజిట్ నోటిఫికేషన్ వెలువడింది. ఆ రోజు నుంచి నామినేషన్లు దాఖలు చేయొచ్చు. అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలు కూడా ఇవ్వచ్చు. ఈ నెల పదిహేడవ తేదీ వరకు చివరి తేదీ. ఈ పరిస్థితుల మధ్య పంజాబ్లో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీకి ఊహించని షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన శాసనసభ్యుడు gurpreet gogi bassi అనుమానాస్పద స్థితిలో మరణించారు. బుల్లెట్ గాయాలతో రక్తం మడుగులో ఉన్న పడి ఉన్న ఆయన కుటుంబ సభ్యులు హుటాహుటిన స్థానిక దయానంద మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆయన మరణించినట్లు డాక్టర్లు ధృవీకరించారు. శుక్రవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఆయన నివాసంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆయన పేరు gurpreet gogi. పంజాబ్లోని లుధియానా వెస్ట్ నియోజకవర్గంలో ప్రాతినిధ్యాన్ని వహిస్తారు. హిసార్లో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొని ఇంటికి వచ్చారు. భోజనం చేసి తన గదిలోకి వెళ్లారు. ఆ కొద్దిసేపటికే బుల్లెట్ శబ్దం వినిపించింది. దీనితో ఆయన భార్య సుఖ్ చైన్ గోగి హుటాహుటిన గదిలోకి వెళ్లి చూడగా రక్తమడుగులో కనిపించారు ఆయన. వెంటనే దయానంద్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే గోగి మరణించారని చెప్పారు. బుల్లెట్ ఎలా తగిలిందనే విషయం అంతు చిక్కట్లేదు. లైసెన్స్డ్ రివాల్వర్లను శుభ్రం చేస్తున్న సమయంలో అది పొరపాటున పేలి ఉండొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సమాచారం అందిన వెంటనే Ludhiana deputy police commissioner Jaskaran Singh Teja ఆసుపత్రికి చేరుకున్నారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు జరుపుతున్నట్లు వెల్లడించారు. బుల్లెట్ ఎలా తగిలిందనే విషయంపై ఆరా తీస్తున్నామని చెప్పారు. ఆయన మరణవార్త తెలిసిన వెంటనే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రికి చేరుకున్నారు. దీంతో కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.